అందరికీ నమస్తే. గేమ్ చేంజర్ సినిమా పైరసీకి సంబంధించిన ఒక కొత్త అప్డేట్ మన ముందుకు వచ్చింది ఇప్పుడు. సో హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక 45 సోషల్ మీడియా అకౌంట్స్ పైన ఆల్రెడీ ఏదైతే దిల్ రాజు గారు ప్రొడక్షన్ హౌస్ నుంచి ఉన్నారో వాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సో దీని మీద ఒక 2 కేసులు జరిగాయి. లేటెస్ట్గా అందిన న్యూస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి కేబుల్ టీవీలో ఏపీ లోకల్ కేబుల్ టీవీ అనే ఛానల్లోన గేమ్ చేంజర్ సినిమా డైరెక్ట్గా వేయడం జరిగింది, టెలికాస్ట్ చేస్తున్నారు అనమాట. సో దీనికి సంబంధించి గాజువాక పోలీసులు ఒక అడుగు ముందేసుకుంటూ ఏదైతే గేమ్ చేంజర్ సినిమా ఎక్కడి నుంచి టెలికాస్ట్ అవుతుంది అని చెప్పి అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. సో మొదలుపెట్టిన ఆల్మోస్ట్ ఒక 6 అవర్స్లోనే అతని నిందితుడిని పట్టుకోవడం జరిగింది. లోకల్ కేబుల్ ఆపరేటర్గా ఉన్నటువంటి అప్పలరాజు అనే వ్యక్తి ఆయన తను నడిపిస్తున్నటువంటి ఏపీ లోకల్ టీవీ అనే ఛానల్లోనే గేమ్ చేంజర్ ఫుల్ మూవీని టెలికాస్ట్ చేస్తూ పోలీసులకు పట్టుబడ్డారన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే పరిస్థితిలో పోలీసులు ఉన్నారు. ఇది వైసీపీ పార్టీ కానీ మరి ఏ ఇతర ఇతర కార్యకర్తల నుంచి కానీ ఎలాంటి సమాచారం అందిందా, లేదా కంప్లీట్గా ఎవరైతే మెగా ఫ్యాన్స్ మెగా అభిమానులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి సమాచారం వచ్చిందా అనే విషయం మీద కూడా చర్చిస్తూ ఉన్నారు. సో అప్పలరాజు గారు చెప్తూ ఇప్పటివరకు ఏం చెప్పారు ఏంటి అనేది మరో అప్డేట్లో మళ్ళీ మనం తెలుసుకుందాం.
డైరెక్ట్ వచ్చేస్తున్నారు సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు. మీరు కాదు సార్, వీడియో తీయాలి.
మేము కూడా తీసుకోమన్నాడు సిఏ ఎవిడెన్స్.
అలాగే అలాగే.
అంత పనే.
కోర్టు రాజేశారా లేకపోతే రాము?
అదేం లేదు.
కోర్టు ఎవరండి?
ఒకసారి లైట్ అయ్యింది మొత్తం రెండు రూమ్లోనే అక్కడ లైట్స్ అయ్యింది.
రాజేశానా? సరే.
ఇవాళ ఏ రూమ్ ఈ రూమ్.
అదే సార్, వీడియో కూడా తీసుకోండి సార్. ఆల్రెడీ అది కూడా లేదు, అది కూడా మొన్న వేసేసాడు. ఆల్రెడీ రన్నింగ్ కూడా వేసేసాడు. అది కూడా ఆయనకి ఎటువంటి రైట్స్ లేదు కదా ఆయనకి.
అది పాస్ అది మీరు వేసిన. అవునవును
ఆయనకి వితౌట్ రైట్స్ ఎలా వెళ్తుంది?
సార్, నమస్కారం సార్. సార్ వచ్చాను సార్. ఫిజికల్ ఏమైనా వస్తుందా లేకపోతే ఏమైనా తీసేయమంటారా?